5వ తేదీ july 2024 శుక్రవారం. ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్రవారం. eroju tithi అమావాస్య, శుక్రవారం రాత్రి 4:26 వరకు. తదుపరి పాడ్యమి. ఈరోజు నక్షత్రము ఆరుద్ర, శుక్రవారం రాత్రి 4:06 వరకు. తదుపరి పునర్వసు. యోగం ధ్రువ, రాత్రి 3:49 వరకు. తదుపరి వ్యాఘాత. కరణం చతుష్పాద, సాయంత్రం 4:38 వరకు. తదుపరి నాగ, రాత్రి 4:26 వరకు. తదుపరి కింస్తాజ్ఞ. సూర్యోదయం ఉదయం 5:40, సూర్యాస్తమయం సాయంత్రం 6:44, చంద్రోదయం రాత్రి 4:43, చంద్రాస్తమయం సాయంత్రం 6:28. అశుభ సమయాలు: రాహుకాలం ఉదయం 10:34 నుండి 12:12 వరకు. గుళిక కాలం ఉదయం 7:18 నుండి 8:56 వరకు. యమగండ కాలం సాయంత్రం 3:28 నుండి 5:06 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:17 నుండి 9:09 వరకు. తిరిగి మధ్యాహ్నం 12:38 నుండి 1:31 వరకు. వర్జం మధ్యాహ్నం 12:23 నుండి 1:59 వరకు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం 11:46 నుండి 12:38 వరకు. అమృతకాలం సాయంత్రం 6:01 నుండి 7:38 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:12 నుండి 4:56 వరకు.